ఈ రోజు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కేవలం 1300 కోట్ల ఖర్చుతో 4 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను స్థాపించడానికి శ్రీకారం చుట్టింది. ఛత్తీస్గఢ్ మెడికల్ సర్వీసెస్ కార్పొరేషన్ CGMSC దీన్ని ఆమోదించింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే పల్లె ప్రాంతాల్లో వైద్య సేవలు పెంచాలి, స్థానిక విద్యార్థులకు మెడికల్ విద్యా అవకాశాలు కల్పించాలి, ఆ విధంగానే ట్రైబల్ బెల్ట్ లో ఆరోగ్య సదుపాయాలు విస్తరించాలి. ఈ మూడే కదా జగన్మోహన్ రెడ్డి గారు భావించింది. ఆ మూడే కదా ట్రైబల్ బెల్ట్ లో ఆరోగ్య సదుపాయాలు విస్తరించడానికి ఒక దేశంలోనే ఆదర్శప్రాయమైంది ఏంటి అన్నట్టయితే ఉద్దానం ఆసుపత్రి. అట్లాగే ట్రైబల్ బెల్ట్ లో ఈ మెడికల్ అవకాశాలు కల్పించాలనేటువంటి ఆలోచనకి శ్రీకారం చుట్టే కదా విజయనగరం, శ్రీకాకుళం, తర్వాత ఇంచుమించు దగ్గరగా ఉన్నటువంటి ఈ నర్సీపట్నం, ఇవన్నీ కూడా ఆయన నిర్ణయాలు తీసుకున్నారు కదా. అదే దీన్ని ఈ రోజున ఈ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈ 4 కాలేజీలు కూడా పూర్తిగా ప్రభుత్వ నిధులతో పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే భావించారో అదే భావాన్ని అక్కడ ఇంచుమించుగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మరి ఇక్కడ జరుగుతుంది ఏంటి? ఆ లక్ష్యానికి తూట్లు పొడిచి దాని నుంచి ప్రైవేటుకి అప్పజెప్పి ఇది ప్రైవేటు భాగస్వామ్యం కాదు, పీపీపీ అంటే మీకు అర్థాలు తెలియదా అని పెడార్థాలు తెస్తూ ఇక్కడ బయట వ్యక్తులకు ఇవ్వాలనుకుంటారు. ఏ ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకొని వాళ్ళ ఛత్తీస్గఢ్ అనేటువంటిది వాళ్ళు గిరిజన గ్రామీణ ప్రాంతాల మీద దృష్టి పెట్టి ప్రజారోగ్యం కోసం వాళ్ళు ఆ విధమైన నిర్ణయాలు తీసుకుంటుంటే తీసుకున్న నిర్ణయాలను ఇంప్లిమెంట్ చేస్తామంటే దానికి తూట్లు పొడిచి ఏ రకంగా చేయటం అనేది ఎంత సిగ్గుచేటైనటువంటి వ్యవహారం ఒక్కసారి ఆలోచించండి.